హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ చెప్పాను కదా, చెప్తానని చెప్పేసి, నా చిన్నప్పటి కొన్ని చేదు జ్ఞాపకాలు ఉండడం వల్ల నా పిల్లలకు అలాంటి సిచ్యువేషన్ అనేది రాకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కటి పిల్లలకైతే నేను కొనిచ్చే స్థితికి ఎదగాలి అన్న ఉద్దేశంతోనే నా ఓన్గా నేను సంపాదించేదాన్ని. నేను ఎంత సంపాదించినా పిల్లలకి ఏది కొనిచ్చినా ఇది ఎందుకు చేశావు అనే ఒక్క మాట కూడా ఒక్కరోజు కూడా అనలేదన్నమాట. తనకు నచ్చినట్టే ఉండని, తనకి ఏది నచ్చితే అదే అన్నట్టు మాట్లాడుతూ ఉండేవాడిని ఉండేవారు. లైఫ్ అంటే సగంలోనే ఎండ్ అవుతుంది, ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే ఉన్నన్ని రోజులైతే ఎంత హ్యాపీగా అంటే అసలు లైఫ్ అంటే ఇంత హ్యాపీగా ఉంటుంది అన్నట్టు ఉన్నాము. కాకపోతే ఒక్కొక్క సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆయన మానసికంగా కొన్ని తీసుకొని ఇబ్బంది పడ్డప్పుడు చాలా వరకు నవ్వుతూనే సమాధానం చెప్పేదాన్ని. ఆ నవ్వే నాకు ఇంత పెద్ద విషాదం తీసుకొచ్చి పెట్టిందేమో అని అనిపిస్తుంది అనమాట. బయట ప్రపంచం ఎలా ఉంటుంది అంటే ఎదుటి మనిషి బాధను చూసి సంతోషపడే మనుషులే చాలా వరకు ఉంటారు అనే విషయం నాకు ముందు తెలుసు. కాబట్టే నేను హ్యాపీగా ఉంటే కొంచెమైనా మీరు నేర్చుకుంటారు, మనం ఎందుకు హ్యాపీగా ఉండాలి అనే విషయం తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మాత్రమే నేను చెప్పేదాన్ని. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీలో ఏదో ఒక సిచ్యువేషన్ అనేది వస్తుంది. నార్మల్గా చిన్న చిన్న గొడవలు అనేటివి అవుతాయి. నా వీడియో వల్ల కొంచెమైనా హ్యాపీగా అందరూ ఉంటారు అన్న ఉద్దేశంతో ఎప్పుడు హ్యాపీగా ఉంటూనే వీడియోస్ అనేటివి పెట్టేదాన్ని. ఇలా ఈరోజు మార్నింగ్ అయితే ఇలా పని వచ్చే పని అయితే చేసి వెళ్ళిపోతే పాప వంట చేసి పెడుతుందన్నమాట. పిల్లలు లేచేసరికి ఎన్నో చేసి పెట్టేదాన్ని. కాకపోతే ఇప్పుడు నా పాప నాకు వంట చేసి పెడుతుందని అనిపిస్తుంది అనమాట. కూతురు ఉండడం కూడా చాలా చాలా మంచిదని అనిపిస్తుంది. ఒక ఆడపిల్ల ఉంటే అది ఎలాంటి సిచ్యువేషన్లోనైనా ఆ ప్రేమ అది వేరే ఉంటుంది. పాప అంటే ఎంత ఇష్టం ఉంటుందంటే వాళ్ళ నాన్నకి ఏదైనా చేసినా కానీ నా బిడ్డ ఏది అనొద్దు అన్నట్టు మాట్లాడేవారు అనమాట. వాళ్ళిద్దరు ఒక సపోర్టు, మేమిద్దరం ఒక సపోర్టు. ఒక్కోసారి అన్నీ గుర్తు చేసుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. సరే అయితే బై బై, thank you.